Moodalakirana ಸುದ್ದಿ ವಾಹಿನಿಗೆ ಸ್ವಾಗತ. ಇದು ನಿಮ್ಮ ವಿಶ್ವಾಸ ಸುದ್ದಿಯ ಪ್ರತೀಕ.
ಮಲ್ಲೇಶ್ ಬಾಬು ಅವರು ಬಹುಶಃ ಅವರ ಒಂದು ವರ್ತನೆ ಯಾವ ರೀತಿ ಇರುತ್ತೆ ಅಂತಂದ್ರೆ ಬಹುಶಃ ನಿಮ್ಮನ್ನ ನೋಡಿದ ತಕ್ಷಣ ಗೊತ್ತಾಗ್ತದೆ ಹೆಂಗೆ ಅಂತ ಹೇಳ್ಬಿಟ್ಟು. ಅವರು ನೋಡುವಂತ ಒಂದು ರೀತಿಯಲ್ಲಿ ಅವರೊಂಥರ ಸಾಧು ಪ್ರಾಣಿ, ಅಂತವ್ರು ಸಿಗೋದು ಕಷ್ಟ. ಪಾಪ ಈಗ ಮಹಾನ್ ಬಂದಿದ್ದಾನೆ ಯಾರೋ ಬೆಂಗಳೂರಿಂದ, ಯಾರು ನಮ್ಗೆ ಗೊತ್ತಿಲ್ಲ, ನಿಮ್ಗೆ ಗೊತ್ತಿರುತ್ತೆ ಪಾಪ, ನಮ್ಗೆ ಗೊತ್ತಿಲ್ಲ ಯಾರೋ ಗೌತಮ್ ಅಂತ ಹೇಳ್ಬಿಟ್ಟು. ಬಹುಶಃ ಅಂತ ಪುಣ್ಯಾತ್ಮನ ಏನಾದ್ರು ನಾವು ಗೆಲ್ಸ್ಬಿಟ್ರೆ ಗೋವಿಂದ మూడు నామాలు అంతే. ఏమి పొద్దు ఈ మన jds భద్రకోట నుండి అదే రీతిగా ఏమి last time election B J P candidate ఉండ్రి, jds క్యాండిడేట్లే Congress కాలేజ్, మేమంతా Congress కే చేసింది. నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తా. ఈ ముల్బాగల్ తాలూకు జనాలు ఎట్లా అంటే jds వాళ్ళు బీజేపీకి వేస్తారు, bjp వాళ్ళు జేడీఎస్కి వేస్తారు, సచ్చినా Congress కంతున్నారు ఈ రెండు పార్టీలు. ఎలా అంటే మా సొంత ఊరు అప్పి తప్పి పది పదహైదు ఓట్లు పడిపోతా ఉండే మా ఊర్లో ఏమే బీజేపీకి ఈ బటన్లు అమ్మికేటప్పుడు. లాస్ట్ టైం మేము అన్ని సౌకర్యాలు చేస్తే bjp వాళ్ళు ఏం సౌకర్యాలు నూట ఎనభై ఓట్లు లీడ్ మా బూత్, మా సొంత బూత్. ఇది ఏం అంటే బహుశా దాని తాత అయిపోతుంది తర్వాత. దయపెట్టి అందరూ చూడాలా, అందరూ యోచన చేయాలా. ముందు దినాలు ఏమన్నా మనకి మంచి దినాలు రావాలంటే లాస్ట్ టైం కాదు, దానికన్నా ఎక్కువ ఓట్లు ఇస్తారని చెప్పేసి నేను మిమ్మల్ని అంతా నమ్మిండాను. దయపెట్టి చాలా సాధు ప్రాణి మన క్యాండిడేట్. నువ్వు పొద్దున్నే వచ్చేసి ఎంపీ అయినా కూడా అబ్బా నువ్వు మధ్యాహ్నం వరకు ఈడే కూర్చో ఉండాలంటే ఆ సరే నా ఈడే ఉంటాను ఉంటాడు. అట్లా వాళ్ళు సిక్కేది బాధ. ఎలా అంటే ఈ కాలంలో మనము అన్ని రకాల అందరినీ సూచింటాం. బహుశా అట్లా ఒక క్యాండిడేట్ మనం సిక్కిన అదే రీతిగా మన క్యాండిడేట్ మనం గెలిపించుకుంటే రేపు ముందు దినాల్లో మన దేశ భద్రత కోసము ఏం మోదీ వాళ్ళు ఈ దినము చూస్తున్నారు కదా, నాన్నూరు నాన్నూరుని నాన్నూరు దాటేట్లుగా చూస్తా ఉంటే ఆ ఒక పరిస్థితి నిర్మాణం అయింది. దయపెట్టి అందరూ అందరూ ఒక పెద్ద మనసు చేసి అనేక యాభై గ్యారంటీలు, గ్యారంటీలు కట్టింగ్ గ్యారంటీలు, అవి గ్యారంటీలు కాదు. అంత అన్ని కంప్లైంట్ అంతా నీ చేసి సారాయి మీద ఎక్కించి ఇప్పుడు రిజిస్ట్రేషన్ చేయాలంటే పదివేలు అవుతా ఉంటే ఇప్పుడు యాభై వేలు అవుతా ఉంది. కరెంట్ ఛార్జ్ నాలుగు రూపాయల నుంచి ఏడు రూపాయలు చేయండి. ఇవంతా ఏమైనా యామార్చేదంటే ఆ యామార్చే కళలు పోయినాయి. ముందరికే ఈ ఎంపీ ఎలక్షన్ అయిన Congress సింబల్ ఏడుంటుంది చూసే కూడా దిక్కుండే లేదు. ఆ పరిస్థితి నిర్మాణం అవుతుంది. దయపెట్టి సమయం అభావం ఉంది. దయపెట్టి మీరంతా ఇరవై ఆరో తారీఖు మన క్యాండిడేట్ మల్లేష్ బాబుని గెలిపించి మనకందరికీ అభివృద్ధి చేయట్లుగా ఒక మున్నుడిగా నిలుస్తారని చెప్పి సందర్భంగా చెప్తాను. నాలుగు మాటలు ముగిస్తాను. జై హింద్, జై కర్ణాటక.
Moodalakirana YouTube channel ಅನ್ನು ತಪ್ಪದೇ ಸಬ್ಸ್ಕ್ರೈಬ್ ಮಾಡಿ, ಲೈಕ್ ಮಾಡಿ, ಶೇರ್ ಮಾಡಿ. ನಮ್ಮ ಮುಂಬರುವ ಎಲ್ಲಾ ವಿಡಿಯೋಸ್ಗಳಿಗಾಗಿ ಪಕ್ಕದಲ್ಲೇ ಇರುವ ಬೆಲ್ ಬಟನ್ ಅನ್ನು ಒತ್ತಿ.